విశిష్ట గోల్డ్ అండ్ డైమండ్ షాప్లో ఉన్నాయండి, జూబ్లీ. చాలా బాగుంది. మీ డబ్బులన్నీ వేస్ట్ చేసుకోకండి, చక్కగా ఇలా గోల్డ్ కొనుక్కోండి. ఇప్పుడు ఉండగా ఉండగా ఇంకా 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 పెరిగి తులం మూడు లక్షలు కూడా అయ్యే రోజులు ఉన్నాయంట ముందు. ఇటు చూడండి, అబ్బా చూసారా, ఇది ఎన్ని లక్షలు ఉంటుందో తెలుసా మీకు?
తెలీదండి.
Alanaati Raagini బీడ్స్ ఎంత బాగున్నాయి చూడండి, orange colour and purple colour, చాలా మంచి సెట్స్ భలే తయారు చేశారు. అబ్బా ఆ ఇయర్ రింగ్స్ అయితే సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి. నేను అన్నీ ఎక్కువ పెద్దవి ఇయర్ రింగ్సే పెడుతూ ఉంటాను. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో. పెళ్లి కూతుళ్ళు ఎవరైనా సరే డబ్బులుంటే ఇలాంటిది వేసుకుంటే చాలండి, హ్యాపీగా ఫుల్గా నిండిపోతుంది మెడంతా. కృష్ణుడు కృష్ణుడు రాధా, దీనికి బ్యాంగిల్స్ కూడా వచ్చినాయి సెట్ చక్కగా. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో బీడ్స్, చాలా బాగున్నాయండి, వెరైటీగా బాగుంది. ఇది ఒక పెద్ద హారం. ఇటు చూద్దాం ఇక్కడేమున్నాయో. వావ్, బాబా బాబా బా, పెద్ద హారం ఎంత బాగుంది చూడండి. అదేమో ముత్యాల గుత్తుల హారం లాగా ఉంది, చక్కగా ఉన్నాయి, బాగున్నాయి మోడల్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. ఇక్కడైతే అమ్మవారే కూర్చున్నారండి, ఈ పెద్ద లక్ష్మీదేవి అమ్మవారు, చాలా బాగున్నాయి చూడండి. పెద్ద పెద్ద బుట్టలు ఇచ్చారు. రాగిణి గారు ఏంటో లోపలికి వచ్చేసింది, షాప్ పేరు చెప్పలేదు, ఏమి చెప్పలేదు అనుకుంటున్నారు కదా మీరు.
అవునవును అవును అవును.
విశిష్ట గోల్డ్ అండ్ డైమండ్ షాప్లో ఉన్నాయండి, జూబ్లీహిల్స్ పెద్దమ్మకి పెద్దమ్మ గుడికి వెళ్ళే రోడ్లోనే ఉంది. ఈజీ అడ్రస్ అండి. ఇక్కడ చాలా బాగున్నాయండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. అంటే ఇలా అద్దంలో పెట్టినవే కాదు, వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి లోపల.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
చాలా బాగుంది. మీ డబ్బులన్నీ వేస్ట్ చేసుకోకండి, చక్కగా ఇలా గోల్డ్ కొనుక్కోండి. ఇప్పుడు ఉండగా ఉండగా ఇంకా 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 పెరిగి తులం మూడు లక్షలు కూడా అయ్యే రోజులు ఉన్నాయంట ముందు.
నాకైతే చాలా భయం పట్టుకుంది. నా మనవరాలు ఓణీల ఫంక్షన్ ఉంది, ముందు ఒక నక్లీస్ కొందామని వచ్చేసాను వీళ్ళ దగ్గర. ఇంకా ఏవో స్కీములు కూడా ఉన్నాయంటండో, అవి కూడా తెలుసుకుందాం. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాస్లెట్స్. నాకు ఈ దుద్దులు అయితే చాలా నచ్చినాయి, కొనుక్కోవాలి ఎప్పటికైనా వచ్చి. చాలా బాగుంది. ఇవన్నీ చిన్నపిల్లలకండి, అన్నీ స్టైల్గా వేసుకునే చైన్స్, చిన్న చైన్స్ ఎంత బాగున్నాయి చూడండి, భలే ఉన్నాయి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఓయ్, నేను చెప్పడం కాదు, మీరు వచ్చి చూస్తే మీకే అర్థమైపోతుంది. చాలా బాగున్నాయి. ఏమైనా ముత్యాలు రెండు లైన్లు చేయించుకుంటే మీరు చక్కగా లాకెట్ వేసుకుని చోలీ కూడా పెట్టేసుకోవచ్చు మ్యాచింగ్. పులిగోర్లు ఉన్నాయి, వినాయకుడు ఉన్నాడు, లక్ష్మీదేవి ఉంది. బా, ఇవన్నీ గ్రీన్ స్టోన్స్తో అది ఎంత బాగా చేశారండి, చాలా బాగుంది. అది ఎన్ని గ్రాములు?
Fifty five grams.
Fifty five grams, యాభై ఐదు గ్రాములండి. ఎంత బాగుంది చూడండి, ఎంత బాగా చెక్కారు అసలు దీని నిండా చక్కగా వైట్ స్టోన్స్, రెడ్ స్టోన్స్, వాటిలో ఏమో పేర్లు ఉంటాయి నాకు తెలీదు. ఈ గ్రీన్ పూసలు ఏమంటారు మీరు? పచ్చలా కాదు, Green లక్ష్మీదేవులతో చాలా బాగుంది.
Green. Pumpkin leaves.
Pumping బీట్సా?
Pumpkin leaves.
ఆ పేర్లు రావు నాకు. చాలా బాగుందండి, భలే ఉంది నిజంగా అండి, చాలా బాగుందండి. విశిష్ట గోల్డెన్ డైమండ్స్. ఇంకా డైమండ్స్ కూడా చూసేద్దాం మనం, సరేనా? పైకి వెళ్దాం పదండి. ఎస్, ఫస్ట్ ఫ్లోర్, వావ్ భలే ఉంది. ఇక్కడ కూడా చూసేద్దాం డైమండ్స్ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయో కూడా అడుగు తెలుసుకుందాం మనం. అన్ని డైమండ్స్, చిన్న డైమండ్ కూడా చాలా రేటు ఉంటుంది కదండి. ఇదిగో చూసారా, నా చేతినుందా, ఇదిగో మూడు మూడు స్టోన్స్. ఎప్పుడో నేను నైంటీ టూలో కొన్నానండి, అప్పుడే వన్ ల్యాక్ అయింది ఉంగరం. ఓన్లీ స్టోన్స్ మాత్రమే వన్ ల్యాక్, అంటే చాలా పవర్ ఉంది అని చెప్పారు. సరే అని వన్ ల్యాక్ పెట్టి కొనేసుకున్నాను అప్పట్లో నైంటీ టూలో. చూసారా, మీరు పుట్టారో లేదో తెలియదు నాకు. అబ్బా, ఎంత మంచి ఇయర్ రింగ్స్, అన్ని మోడల్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బంగారం కొనడానికే వచ్చా అండి నేను, డైమండ్స్ కొనడానికి రాలేదు. కానీ మీకంటూ చూపియాలి, ఎందుకంటే డైమండ్స్ ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కాబట్టి కొనుక్కుంటారని నేను చూపిస్తున్నాను. ఈ మోడల్స్ అన్నీ ఎన్ని ఉన్నాయి చూడండి, చక్కగా చాలా బాగున్నాయండి అన్నీ. డైమండ్స్ ఏ రేట్ నుంచి మొదలవుతుందో కూడా నేను అడిగి తెలుసుకుంటాను వాళ్ళని, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా. చేతలు భలే చేశారండి, చాలా బాగుంది అసలు, భలే ఉన్నాయి మోడల్. ఇటు చూడండి, అబ్బా చూసారా, ఇది ఎన్ని లక్షలు ఉంటుందో తెలుసా మీకు?
తెలీదండి.
అడిగి తెలుసుకుందాం, నాకు తెలియదు. ఇది చూసారా, పిచ్చిది పెట్టుకుని వచ్చే ఇది కూడా అలాగే ఉంది కదా, కానీ అది అదే ఇది ఇదే అనమాట. చాలా బాగున్నాయి మోడల్స్ అయితే మాత్రం చాలా బాగా చేయించారండి. చక్కగా పెళ్లి కూతుళ్ళు చక్కగా ఎవరైనా పెట్టిన డబ్బులు వేస్ట్ చేసుకోకుండా పిచ్చి పిచ్చి నగలై కొనుక్కోకుండా చిన్నదైనా కూడా బంగారం కొనుక్కోవడం మంచిది అనిపిస్తుంది ఇప్పుడు ఉన్న రోజులు బట్టి. అటు వెళ్ళి చూద్దాం. గోల్డ్ డైమండ్స్ అన్ని డైమండ్స్ ఏనంట మొత్తం. ఇయర్ రింగ్స్, ఇది పైది నక్లీసు, హారం వచ్చేసింది. గ్రీన్ పూసలతో కలిపి ఇచ్చారండి ఈ డైమండ్స్. కానీ ఇప్పుడు అంతా ఇదే ఫ్యాషన్ అయిపోయింది కదా, చాలా వెరైటీస్ వెరైటీస్ పెడుతున్నారు. ఏదన్నా ఒక పెద్ద పెళ్ళికి వెళ్ళామంటే అక్కడ అసలు కళ్ళు తిరిగిపోయేలా ఉంటున్నాయి ఫ్యాషన్స్ అయితే. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. పికాక్ అండి, నెమలి వచ్చింది. నెమలి పింఛానికి అన్ని లైన్స్ బీడ్స్ వచ్చినాయి అనమాట, పింక్ బీడ్స్. చాలా బాగా ఇచ్చారు అసలు మోడల్ ఎంత బాగుంది చూడండి. చాలామంది మన హైదరాబాద్లో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ వచ్చి చక్కగా ఇక్కడ కొనుక్కోండి. విశిష్టాలో చాలా బాగున్నాయండి మోడల్స్. ఎందుకు ప్రత్యేకించి అంతలా చెప్తున్నాను అంటే పెరగబోతుంది కదా బంగారం కానీ డైమండ్స్ కానీ రేట్లు, అందుకని ముందే జాగ్రత్త పడి కొంచెం కొని పెట్టుకుంటే మన సేఫ్టీలో మనం ఉంటాం అన్నమాట. బా బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా ఫుల్ నెక్కకు పడితే మొత్తం నిండిపోతుంది ఇలా, భలే ఉంది. వీళ్ళ దగ్గర గోల్డ్లో కూడా ఏ వెయిట్కి ఆ వెయిట్ ఉంటాయి అనుకుంటా, అడగాలి. వావ్, చూడండి ఎంత బాగుందో, క్యూట్గా చాలా బాగుంది. వెరీ నైస్ కదా, ఎంత బాగుంది. సన్నగా రెడ్ స్టోన్స్ ఇచ్చి చక్కగా ఇచ్చారు. అదేమో గ్రీన్ స్టోన్స్తో వచ్చింది, పర్పుల్ స్టోన్స్. వావ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అసలు ఎలా ఐడియా వస్తుందో నిజంగా గ్రేట్. అబ్బా, ఇప్పుడు బీడ్స్ చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఏ చీర కడితే ఆ కలర్ బీడ్స్ వేయడం అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఎన్ని డైమండ్సే కదమ్మా, అన్ని డైమండ్స్, చాలా బాగుంది. ఇది గ్రే కలర్ ఇచ్చారు చూడండి స్టోన్స్, వైట్ స్టోన్స్ డైమండ్స్కి గ్రే కలర్ వచ్చేసరికి ఎంత నిండుగా ఉందో అసలు, ఎంత స్టైలిష్గా. ఏ ఫ్రాక్ వేసుకున్నా కూడా పెళ్లి కూతుళ్ళు కానీ ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు. పార్టీ వేరే, పార్టీ వేరు కానీ కాదు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ చాలా బాగా ఇచ్చారు, కలర్ మ్యాచింగ్ సూపర్గా ఉన్నాయి అన్ని కలర్స్. ఇదో డిఫరెంట్ కలర్, అది పింక్, బోని బోని సూపర్. ఇలాంటివన్నీ చూస్తేనే కడుపు నిండిపోద్ది మా అలాంటి వాళ్ళకి. చూడండి ఎంత బాగుందో.
పెళ్లి కూతుళ్ళకి వేసే సెట్ మొత్తం మొత్తం వచ్చేసింది సెట్ అంతా. వావ్, ఇదే కనపడలేదంటే అబ్బా స్టెప్స్ అనుకున్నా, ఇప్పుడు వచ్చింది. <laughs> చూడండి ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది, చాలా బాగుంది.
బాగుంది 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 బాగుంది.
ఈయనండి ప్రకాష్ గారు, ఇక్కడే జాబ్ చేస్తున్నారు. నమస్కారం ప్రకాష్ గారు.
నమస్కారం మ్యామ్.
ఇక్కడ ఏదో స్కీమ్లు ఉన్నాయని విన్నానండి, ఎలా ఉన్నాయి, ఎన్ని నెలలు ఉన్నాయి?
మ్యామ్ మామూలుగా బయట ఎక్కడ స్టోర్స్లో అయినా సరే ఎలా ఉంటాయి స్కీమ్స్ అంటే లెవెన్ మంత్స్ పే చేస్తే ట్వెల్త్ మంత్ ఫ్రీ అంటారు.
అవును.
కానీ మన దగ్గర కొంచెం డిఫరెంట్. మన దగ్గర వచ్చేసి ఎవరైతే మన ఎవ్రీ మంత్ ఏదైతే పే చేస్తారో ఆ మంత్ గోల్డ్ వెయిట్ బ్లాక్ చేస్తామన్నమాట.
Okay okay.
And ఆ గోల్డ్ వెయిట్లో మనకు వచ్చేసి మనకి వేస్టేజ్ కానీ మేకింగ్ కానీ ఏం లేదు, రెండు జీరో.
ఓ
ఆర్నమెంట్ జస్ట్ ఏదైతే ఒక for for example ten thousand fifteen thousand ఎంతైతే పే చేస్తారో ఆ పేమెంట్ ప్రకారం గోల్డ్ వెయిట్ బ్లాక్ చేస్తాము.
ఓ
లెవెన్ మంత్స్ అయిన తర్వాత అరౌండ్ మనకు twenty grams twenty five grams అవుతుంది కదా, అది వచ్చేసి మనకి నో వేస్టేజ్ నో మేకింగ్ ప్రకారంగా డైరెక్ట్ ప్రోడక్ట్ తీసేసుకోవచ్చు.
అవును అవును.
సో అందులో మనకి ప్రాఫిట్స్ చాలా ఉన్నాయి.
ఓకే ఓకే, చాలా ఉన్నాయి.
లెవెన్ మంత్స్ డైమండ్లో కూడా వచ్చేసింది మ్యామ్.
ఇప్పుడు డైమండ్లో కూడా ఉందండి స్కీము?
డైమండ్ డైమండ్లో డైమండ్స్లో వచ్చేసి మనకి fifty percent off on wastage, fifty percent off on making, రెండింటిలో ma'am
గోల్డ్లో ఉంది, డైమండ్స్లో కూడా ఉంది. oh okay okay, super. ఇప్పుడు ఒక నెలలో కట్టలేకపోయాను అనుకోండి అలాంటిది, నెక్స్ట్ మంత్ రెండు నెలది కట్టొచ్చా?
కట్టవచ్చు మ్యామ్, నో ప్రాబ్లమ్.
అలా ఏం ప్రాబ్లం ఏం లేదు,
అండ్ పర్టికులర్ డేనే కట్టాలని ఏం లేదు, ఆల్ ఓవర్ మంత్లో ఎప్పుడైనా కట్టవచ్చు మీరు.
ఎప్పుడైనా కట్ట, పలానా డేట్ ఫిక్స్ అని ఏమి ఉండవు.
అట్లా ఏం లేదు మ్యామ్, అసలు అలా ఇబ్బంది కూడా ఉండదు, మీరు ఎప్పుడైనా కట్టేసుకోవచ్చు.
అమ్మయ్య బతికిపోయి, అలా అయితే పర్వాలేదు. ఓకే, బాగుంది ఇది. ఇంకా ఇంకేమున్నాయండి స్కీమ్లు? అది ఒకటే ఉంది మీ దగ్గర అంతే.
మ్యామ్ అలా ఉంది. కాకపోతే
అంటే ఎంత నుంచి కట్టాలి? ఐదు వేల నుంచి ఉందా?
ఫైవ్ థౌసండ్ నుంచి starting ma'am.
Five thousand, ten thousand, fifteen thousand, twenty, అంతే.
Fifteen thousand మీ ఇష్టం, ఇంకా ఎంతైనా కట్టుకోవచ్చు, ఎంతైనా కట్టుకోవచ్చు.
లక్ష రూపాయల వరకు కట్టుకోవచ్చు. ఓ బాగుంది. చూసారా, నేను అలాగే కట్టి దగ్గర దగ్గర చాలా కొనుక్కున్నా అండి ఇంతకుముందు. ఇప్పుడు కూడా మొదలు పెట్టాలి ఇంక వీళ్ళ దగ్గర కూడా. బాగుంది స్కీమ్, బాగుందండి. Thank you అండి, thank you so much.
Thank you thank you ma'am, thank you ma'am.
ఇక్కడ వడ్డానం కూడా వచ్చిందండి. ఈ డైమండ్స్ వడ్డానం ఇక్కడ కూడా మొత్తం సెట్ వచ్చేసింది అమ్మాయికి, చాలా బాగుంది. నేను ఇక్కడ ఒక స్కీమ్ కట్టానండి, ఆ స్కీమ్ ఫినిష్ అయిపోయింది. స్కీమ్లు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఎలా ఏంటి అని అన్నీ తెలుసుకుందాం మనం ఈవేళ. చూడండి మొత్తం సెట్ చక్కగా పెళ్లి కూతుర్లకి ఇలా కొనేసుకుంటే చాలు, ఎన్ని లక్షలైనా కూడా. వావ్, చూడండి కోటి రూపాయలు నగలేసేసుకున్నానండి నేను విశిష్టాలో. చాలా బాగున్నాను కదా అహల్య, బాగున్నానా లేనా చెప్పు? చాలా బాగున్నానా? చూడండి ఎంత బాగున్నాను. Thank you, సూపర్గా రెడీ చేసింది నన్ను. చాలా బాగున్నాయండి చూడండి. అసలు ఎక్కడుందండి లక్ష్మీదేవి, ఇలాంటి చోటే ఉంటుంది లక్ష్మీదేవి. అమ్మయ్య, గోల్డ్ కొనుక్కోవడానికి వచ్చి మీకు డైమండ్స్ కూడా చూపించేశాను. నాకు నా కడుపు నిండిపోయింది ముందు ఇవన్నీ చూసినందుకు. చాలా బాగున్నాయండి డిజైన్స్, మోడల్స్, అసలు కలర్ కాంబినేషన్స్ కానీ వెరైటీ వెరైటీ డాలర్స్తో ఎంత బాగా చేసి ఉన్నాయో. చిన్న సైన్లు కూడా ఉన్నాయి చక్కగా, పెద్దది కొనుక్కోలేని వాళ్ళు చిన్నదానికి కూడా రావచ్చు ఇక్కడ డైమండ్స్ మోడల్స్లో. తప్పకుండా రండి విశిష్టాకి. నాకైతే నచ్చినాయి చాలా. నేను ఇప్పుడైతే ఒక బంగారు నక్లీస్ మాత్రం తీసుకుని వెళ్ళిపోతాను అనమాట. పదండి కిందకి వెళ్దాం మళ్ళీ. ఓకే.
ఎంత బాగున్నాయి చూడండి. నా మనవరాలకి స్కీమ్ కట్టానని చెప్పాను కదా, తీసుకోవడానికి వచ్చాను. అందుకని ఏది బాగుంటుందా అని చూస్తుంది. ఇది పెట్టవమ్మ నాకు ఒకసారి చూస్తా. వావ్, ఎంత బాగుంది చూడండి. దేవుడు ఎవరు అనుకుంటున్నారు? వెంకటేశ్వర స్వామి అండి. ఇవన్నీ రాముల వార్లు వచ్చారు చక్కగా. ఎంత బాగుంది కదా. ఇది ఒక్కటి చాలు, అసలు ఇంకేం అక్కర్లే. ఓ బాబా బాబోయ్, ఎంత అందంగా ఉన్నాను నేనైతే. సూపర్, చాలా బాగుంది. అబ్బా దేవుడా, ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి. ఇయర్ రింగ్స్ ఏమిస్తారు? ఇవి వచ్చినాయా? అబ్బా పెడదాం. ఇప్పుడు నా మనవరాలకి నేను కట్టిన స్కీమ్కి ఏమొస్తుందో అడిగేసి అది మాత్రమే తీసుకుని వెళ్ళిపోతా. ఓకే, ఇవన్నీ చూస్తారు మీరని అన్నీ చూపియండి అన్నాను. ఇది చూడండి ఎంత బాగుందో. ఇంత పెద్దది నేనైతే కొనలేను, మీరు వచ్చేసి కొనేసుకోండి. చాలా బాగుంది కదా మోడలు, సూపర్గా ఉంది. అబ్బా, నేను కట్టిన స్కీమ్కి నా మనవరాల కోసం ఈ నక్లీస్కి తీసుకున్నానండి. చాలా బాగుంది మోడలు. ఇది ఇచ్చేస్తా ఓనీల్ ఫంక్షన్కి. Thank you అండి.
Thank you madam.
మంచి స్కీములు పెట్టారు, బాగుంది మీ షాప్లో స్కీములు చాలా బాగున్నాయి.
Oh, thank you madam.
మళ్ళీ కడతా ఇంకో scheme.
Thank thank you madam.
Thank you అండి.
Always welcome madam. Visit again madam.
Thank you thank you. తప్పకుండా వస్తాను మళ్ళీ. ఇంత మంచి స్కీములు పెట్టారు, రాకుండా ఎలా ఉంటాను. Thank you, bye. గోల్డ్లో ఉంది, డైమండ్స్లో కూడా ఉందంటండి స్కీములు. చాలా బాగుంది ఇది. ఎందుకంటే మనం నెలకి ఒక పదివేలు వెనకేసుకున్నట్టు ఉంటుంది ఇలాంటి స్కీములు కట్టుకుంటే. పిల్లలకి మంచిగా ఒక గొలుసు కానీ ఒక చోళీ కానీ ఏదో ఒకటి కొనుక్కున్నందుకు కూడా ఉంటుంది. మనం ఒకేసారి పట్టుకెళ్ళి ఒక లక్ష రూపాయలు పెట్టి కొనలేం కాబట్టి మధ్యతరగతి వాళ్ళకి చెప్తున్నాను నేను. పెద్దవాళ్ళందరూ వచ్చి కొనుక్కోవాలి, కానీ చిన్నవాళ్ళు ఏంటంటే వేస్ట్ చేసుకోకుండా డబ్బులు నెలకి ఒక పదివేలు పక్కన పెట్టుకుని ఇలాంటి స్కీములు కట్టుకుంటే చక్కగా మా లాస్ట్లో మనకి మంచి హారం కానీ ఏదో ఒకటి వచ్చేస్తుంది అనమాట నాకు. అలా కొనుక్కోండి తప్పకుండా. నేను ఎప్పుడు ఏం చెప్పినా కూడా మన సేఫ్టీ కోసమే చెప్తూ ఉంటాను. నా ఛానల్ మీరు చూస్తున్నారు కదా, అందుకని మీరు కూడా తప్పకుండా వచ్చేయండి విశిష్టాకి. చక్కగా గోల్డ్ కానీ డైమండ్ కానీ ఏదో ఒకటి కొనుక్కోండి. నేను చెప్పానని కాదు, వస్తే మీకే నచ్చుతుంది. ఇక్కడ చాలా బాగుందండి, ఇక్కడ రెస్పాన్స్ బాగుంది, చక్కగా ఆహ్వానం బాగుంది. వీళ్ళు చాలా గౌరవిస్తున్నారు, చక్కగా అన్నీ డీటెయిల్డ్గా చెప్తున్నారు అనమాట. ఇవి ఉన్నాయమ్మ మా దగ్గర అని చెప్తున్నారు, ఈ రేట్ నుంచి ఈ రేట్ వరకు ఉన్నాయని కూడా చెప్తున్నారు. మీరందరూ తప్పకుండా రండి విశిష్టాకి. పెద్దమ్మ గుడికి వెళ్ళే రూట్లోనే ఉంది, మీకు ఈజీ అడ్రస్, ఆన్లైన్లో కొడితే కూడా వచ్చేస్తుంది షాప్ పేరు. Thank you so much. ఇలాగే అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టేయండి. Alanati Raagini.